ముసలోళ్లకు ఈ మాత్రం తెలివితేటలు ఉండాలి. కథ రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మహాలక్ష్మమ్మ తన గదిలో నల్ల కావడి పెట్టెకు రెండు తాళం కప్పలు వేసి గట్టిగా లాగి మరీ చూసుకుంది. వరండాలకు వచ్చేసరికి కొడుకు మహదానందరావు రూపాయి నోట్లు లెక్క పెట్టుకుంటూ, అమ్మా నీకో మాట చెప్పాలే అన్నాడు నసుగుతూ. నా నీలిరంగు వెండి జరీచీర ఊసు ఎత్తితే మాత్రం మర్యాదగా ఉండదురా, ఇంకేదన్నా మాట్లాడరా అంది. దాని గురించేనే బాబు ఇప్పుడు రేటు బాగుంది, 5-6 వేలు రావచ్చు. నల్ల కావడి పెట్టెలో పెట్టి ఎన్నాళ్ళు దాస్తావు? నువ్వెలాగూ కట్టుకోవడం లేదు, అలాంటప్పుడు అమ్మేయచ్చు కదా అన్నాడు కొంచెం విసుగ్గా. మహాలక్ష్మమ్మకు కోపం ముక్కు దాటి నెత్తిమీద బ్రహ్మరంధ్రంలో నుండి ఆకాశానికి చేరింది. పక్కనే బల్ల మీద ఉన్న పెద్ద ఇత్తడి పళ్ళెం నేలకేసి కొట్టి, ఛీ నోర్మూయ వెధవా, నేను దాన్ని అమ్మనని నీకు ఎన్నిసార్లు చెప్పాలరా అంటూ గట్టిగా అరిచింది. నడకలో ఓ రకం పరుగు మిళితం చేసి కంగారుపడి బయటకు వెళ్ళిపోయాడు మహదానందరావు. ఈ తతంగం మా ఇంట్లో 6.5 ఏళ్లుగా జరుగుతూనే ఉంది. అయినా ఒక కొలిక్కి రాలేదు. అంటే అది మహాలక్ష్మమ్మ తప్పు కాదు. తన పేరును ఉన్న పంట చెక్క 2 ఎకరాలు కాకుండా తనకు ఏదైనా ప్రీతిపాత్రమైన అతి విలువైనది ఉంది అంటే అది ఈ ఒక్క నీలిరంగు వెండి జరీచీర మాత్రమే. వారం గడిచాక మహాలక్ష్మమ్మ వీధిలో మట్టి మెట్టు మీద కూర్చుంది. వెండి జరీచీరలు కొంటాం, వెండి జరీచీరలు కొంటాం అంటూ గట్టిగా ఒక మనిషి తనకు మాత్రమే ప్రత్యేకంగా వినపడేటట్లు అరుస్తూ అటూ ఇటూ 4-5 సార్లు తనను రాసుకుంటున్నట్లు అతి దగ్గర నుండి తిరగడం పసిగట్టేసింది. అసలు కథ కమామిషు అర్థమైపోయిన మహాలక్ష్మమ్మ ఆ మనిషిని లోపలికి రమ్మని నెమ్మదిగా పిలిచింది. వాడు లోపలికి వస్తూ, మహాలక్ష్మమ్మ గారు మీరే కదా, సిటీ నుండి వచ్చాను మామగారు. నేను పాత వెండి జరీ చీరలు కొంటాను. ఎవరూ నాకన్నా డబ్బులు ఎక్కువ ఇవ్వరు. నాది హోల్సేల్. పైగా ఈరోజు నుండే రేట్లు పెరిగాయండి. ఒక చీరకు 10,000, మంచి తరుణం మించినా దొరకదు అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్నాడు. మహాలక్ష్మమ్మ ఆ అబ్బాయిని కొంచెం లోపలికి తీసుకెళ్ళి బల్ల మీద కూర్చోబెట్టి, అసలు నా పేరు నీకెలా తెలుసురా అంటూ మూలనున్న చింత జూక తీసి వీపు మీద ఒక్కటేసింది.
ఇది మా బడుద్దాయిగాడి ప్లాన్ కదూ అంటూ మరొకటి వేసింది. లబో దిబోమన్న ఆ మనిషి ఆమె కొడుకే పంపినట్లుగా అసలు విషయం చెప్పేసి వీధిలోకి పరుగు పెట్టాడు. ఆ సాయంత్రం మహాలక్ష్మమ్మ కబురు పెట్టగా పక్క ఊర్లోనే ఉన్న ఆమె తమ్ముడు చెంచురాముడు మోపెడ్ మీద వచ్చాడు. వస్తూ పెద్ద మిఠాయి పొట్లం పట్టుకొచ్చి మహదానందరావుకిచ్చి ఇంకొక చిన్న పొట్లం తన అక్క మహాలక్ష్మమ్మకు అందించాడు ప్రేమగా. మహాలక్ష్మమ్మ తమ్ముణ్ణి తన గదిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టి మంచినీళ్లు ఇచ్చి, ఒరేయ్ తమ్ముడు, మా బడుద్దాయిగాడు నా చేత ఎలాగైనా ఆ వెండి జరీ చీర అమ్మించేయాలని ప్లాన్ వేస్తున్నాడు. సరే, నేను వాడనప్పుడు అది ఎందుకు, అమ్మి పడేద్దాం. కానీ అసలు విషయం అది కాదురా. ఈ వెండి జరీ చీర ముందుగా అమ్మించేసి ఆ డబ్బులు నా నల్ల కావడి పెట్టెలో దాచుకోమని నాకే ఇచ్చేసి, ఆ తర్వాత తర్వాత నా పేరు మీద ఉన్న ఆ 2 ఎకరాల పట్ట చెక్క మాయమాటలు చెప్పి అమ్మించేసి డబ్బులు దుబ్బేయాలని చూస్తున్నాడా బడుద్దాయి. నేను మాత్రం చచ్చేదాకా నా ఆస్తి వదిలిపెట్టను, ఆ వెండి జరీ చీర కూడా వదిలిపెట్టను. చేతిలో నాకు ఆ మాత్రం బలం లేకపోతే, పట్టు లేకపోతే ఈ వెధవ నన్ను కడదాకా చూస్తాడంటావా? చిర్రుబురుగా ముఖం పెట్టి అంది మహాలక్ష్మమ్మ. వాడు అంత దుర్మార్గుడు కాదు కదా, నువ్వు ఎందుకంత కంగారు పడతావు? వాడు వెండి జరీ చీర ఉపయోగం లేదు కనుక అమ్మేద్దామంటున్నాడు, కానీ ఆ పంట పొలం మాట మాత్రం ఎత్తడం లేదు కదా. నా దగ్గర ఎప్పుడూ అనలేదు. అయినా నీకు 90 ఏళ్ళు దాటాయి కదే, నీ మంచి చెడులు చూసేది వాడొక్కడే కదా, ఇంకెవరున్నారు? కాస్త బలంగానే ఉన్నావు కదా, రామకృష్ణ అనుకుంటూ ప్రశాంతంగా ఉండక ఈ గొడవెందుకే? ఆస్తి కూడా పట్టుకుపోతావా? ఎప్పటికైనా వాడిదే కదా, పిల్లలున్నారు. ఆ 2 ఎకరాల పంట చెక్క అమ్మేసి ఏదైనా పెద్ద వ్యాపారం పెడదామని అనుకుంటున్నాడేమో అన్నాడు తమ్ముడు చెంచురాముడు. నువ్వలాగా అనకు, డబ్బు కావాలంటే తల తాకట్టు పెట్టుకోమను, లేదంటే గోదాట్లో దూకమను. మేనల్లుణ్ణి వెనకేసుకుని వస్తావేంట్రా సన్నాసి? తల్లిని వాడి ప్లాన్ నాకు తెలుసా నీకు తెలుసా? కొడుకులున్న ఎంతోమంది తల్లిదండ్రులు రోడ్డు మీద పడి అడుక్కు తింటున్నారు, కొంతమంది ఉరిపోసుకొని చచ్చిపోతున్నారు. టీవీలో చూస్తున్నాం కదా, అదంతా అబద్ధం కాదు కదా. నెల రోజుల క్రితమైతే రాజవరంలో ఒక కొడుకు 85 ఏళ్ల తన తల్లిని పింఛను డబ్బుల కోసం నేల మీద పడగొట్టి కాళ్లతో తన్ని కర్రతో బాది బాది ప్రాణం పోయేలా చేశాడు. అది కూడా చూశాం కదా. వారం క్రితం మన పక్క శ్రీరామ్ నగర్లో ఒక కొడుకు 80 ఏళ్ల తన ముసలి తండ్రిని 100 రూపాయల కోసం మెడకు టవల్ చుట్టి చంపేశాడు. ఇవన్నీ అబద్ధాలేనా, కట్టు కథలేనా? ఆ పంట చెక్క నా పేరును ఉంది కనుక సరిపోయింది, లేకుంటే నా బతుకు అంతే. బయటపడేవి 2 అయితే బయటపడినవి 100 ఉంటాయి.
ఆ గొడవలన్నీ నేను పట్టించుకోవడం లేదు. నా ఉద్దేశం నాది. ఇదిగో ఇదంతా కాదు గాని వాడి బుర్రకు ఇంత పచ్చిగడ్డి పెట్టు, తినకపోతే 4 తగిలించు. మేనమావు నీకు ఆ అధికారం ఉంటుంది. నా జోలికి రావద్దని చెప్పు తమ్ముడికి కరాఖండిగా చెప్పింది మహాలక్ష్మమ్మ. సరే, విషయం ఏమిటో అనుకుని కంగారుపడి వచ్చాను. ఎక్కడో ఏదో జరిగిందని అనవసరంగా బెంబేలు పడిపోకే. అయినా ఇది మీ కుటుంబ విషయం. నేను మేనమామైనా నాకు హక్కు ఉన్నా ఇప్పుడే డైరెక్ట్గా అడిగితే బాగుండదు, వీలు చూసుకొని అడుగుతాలే అంటూ నెమ్మదిగా జారుకున్నాడు తమ్ముడు చెంచురాముడు. 15 రోజుల తర్వాత ఊరి పెద్ద మనిషి మహాబలేశ్వరయ్య గారు హుందాగా కూర్చున్నారు తన మండువా లోగిలి సింహద్వార గుమ్మం బయట అరుగు మీద. అదే ఆ ఊరికి రచ్చబండ లాంటి ప్రదేశం. ఓ చిన్నపాటి పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ ఈ రచ్చబండనే అందరూ ఆశ్రయిస్తారు. ఎవరెవరో వస్తూ తన సమస్యలు చెబుతూ ఆ పెద్దాయన చెప్పింది విని వెళ్ళిపోతున్నారు. మహదానందరావు ఓ పక్క చేతులు కట్టుకొని నిలబడ్డాడు దూరంగా. పిలిచాడు మహాబలేశ్వరయ్య. ఏరా ఆనందం, మీ అమ్మ నీ మీద ఫిర్యాదు చేసిందిరా, దాని చేత పంట చెక్క అమ్మించేయాలని ప్లాన్ చేస్తున్నావట ప్రశ్నించాడు. అదేం కాదు దొరగారు, అది అలా అనుమానపడుతూ ఉంది. నేను ఆ పరికిరాని వెండి జరీ చీర అమ్మేయమన్నానంతే అన్నాడు వినయంగా మహదానందరావు. అలా కాదు గాని ఆ పంట చెక్క అమ్మేస్తే వచ్చే డబ్బు ఏం చేస్తావు? పెద్ద వ్యాపారం చేస్తానండి. నష్టం వస్తే? మీకు తెలియందేముంది దొరగారు, అది దేవుని దయ కదా. అయినా మా అమ్మ ఇంత వయసు వచ్చాక ఏం చేసుకుంటుందండి ఆ పంట చెక్క అన్నాడు పళ్ళు ఇకిలించి చూస్తూ మహదానందరావు. నీకన్నా ముందే ఇక్కడికి వచ్చిందిరా మీ అమ్మ, మా ఇంట్లో ఉంది, పిలుస్తానుండు, ఆ విషయం మీ అమ్మనే అడుగు అని మహాబలేశ్వరయ్య గారు అంటుండగానే ఆయన ఇంటి సింహద్వారం తలుపు వెనక నుండి వచ్చింది ముందుకి మహాలక్ష్మమ్మ. ఇదిగో మహాబలం, నువ్వు ఆడు కలిసి నా చేత ఎలాగోలా ఒప్పించి ఆ పంట చెక్క అమ్మించేయాలని ప్లాన్ వేస్తున్నట్లు ఉంది. నీ దగ్గరకు నేను తీర్పు కోసం వస్తే ఆడికి 4 చివాట్లు పెట్టాల్సింది పోయి ఈ సాగదీయడం ఏమిటట? ఇదిగో నా పంట చెక్క జోలికి వస్తే ఊరుకునేది లేదు, ఏం చెయ్యాలో అది చేస్తానని చెప్పు. చాలా దూరం నడిచి నీ ఇంటికి వచ్చాను, నాకు నీరసంగా ఉంది, ముందు రిక్షా కట్టించి నన్ను ఇంటికి పంపించమని చెప్పు. చాలా కోపంగా అంటూ దూరంగా వెళ్ళి రావి చెట్టు కింద మూతి ముడుచుకొని నిలబడింది మహాలక్ష్మమ్మ. మరో 10 రోజుల తర్వాత పోలీస్ స్టేషన్లో చెక్కబల్ల మీద కూర్చుంది మహాలక్ష్మమ్మ. ఆమె ఎవరి చేతనో వ్రాయించి తెచ్చి ఇచ్చిన కంప్లైంట్ చదివి వెంటనే మహదానందరావుని కబురు పెట్టాడు ఎస్ఐ సర్వేశ్వరరావు. ఏరా, మీ అమ్మని ఆవిడ పేరు మీద ఉన్న ఆ 2 ఎకరాల పట్ట చెక్క అమ్మేయమని ఒత్తిడి తెస్తున్నావట, నిజమేనా అంటూ ప్రశ్నించాడు అప్పుడే వచ్చిన మహదానందరావుని ఎస్ఐ.
లేదు ఎస్ఐ గారు, నాకు ఆ ఉద్దేశం ఏ కోశానా లేదు. 12 ఏళ్ల నుండి ఆవిడ నల్ల కావిడి పెట్టెలో ఉపయోగం లేకుండా ఉన్న ఆ వెండి జరీ చీర అమ్మేయమని అడుగుతున్నానంతే. ఊర్లో ఎవరినైనా అడగండి, నేను ఆవిడ పంట చెక్క గురించి అసలు ఎవరి దగ్గర మాట్లాడలేదు. చేతులు కట్టుకుని నిలబడే వినయంగా చెప్పాడు మహదానందరావు. ఏమయ్యా ఎస్ఐ, నువ్వు ఆడు ఫ్రెండ్స్ అని నాకు తెలుసు. 4 కూకలు వేసి ఆడి చేత నా పంట చెక్క జోలికి రానని, నన్ను బెదిరించనని కాగితం ముక్క రాయించి సంతకం పెట్టించు, అంతేగాని ఈ నాంచుడు బేరాలు పెట్టకు అన్నది మహాలక్ష్మమ్మ తలపోటు వ్యవహారంగా. అది కాదు మహాలక్ష్మమ్మ గారు, వాడు నాకు దోస్తు అవ్వచ్చు, కానీ చట్టం చట్టమే కదా. మీ అబ్బాయి అసలు తను మీ పంట చెక్క ఊసు ఎక్కడా ఎత్తలేదు అని, తనకు ఏమీ తెలియదు అంటున్నాడు కదా అన్నాడు ఎస్ఐ కొంచెం ఆలోచిస్తున్నట్లుగా. వెంటనే మహాలక్ష్మమ్మ తాచుపాములాగా పైకి లేచి కొడుకు వైపు తిరిగి, ఏరా బడుద్దాయి, నా పంట చెక్క 2 ఎకరాలు నాకు తెలియకుండా నువ్వు ఆ కిరాణా వ్యాపారం చేసే రంగరాజుకు అమ్ముతానని చెప్పలేదు. ఆఖరికి 4 రోజుల క్రితం ఆ ధాన్యం వ్యాపారం చేసే శేషగిరికి బేరం పెట్టి ఖాయం చేసుకున్నావు కదా అన్నది గర్జిస్తూ ఉన్నట్లు. శేషగిరా ఆడెవడు? నిజంగా నాకు తెలియదు ఎస్ఐ గారు అన్నాడు భయపడుతూ మహదానందరావు. ఎస్ఐ విచిత్రంగా చూస్తున్నాడు. మహాలక్ష్మమ్మ పోలీస్ స్టేషన్లో చిందులేసినట్లు హడావిడి చేసి, నీకు ఏమీ తెలియదురా పాపం, నువ్వు పాల సీసాతో పాలపేకి చిక్కుతూ పాలు తాగే పిల్లోడివి, బొత్తిగా అమాయకుడివి అంటూ బయట ఓ మూలన కూర్చోబెట్టిన శేషగిరిని లోపలికి పిలిచింది. శేషగిరి లోపలికి వచ్చి మహదానందరావు తనకు ఆ 2 ఎకరాల పొలము అమ్మ చూపించాడని, బేరం కూడా ఖాయమైందని, ఈరోజు భయానా ఇచ్చి అగ్రిమెంట్ రాసుకోవడానికి అనుకున్నామని చెప్తూ సంవత్సరం నుండి ఊర్లో ఈ వ్యవహారం జరుగుతోంది అని చాలా చాలా వివరంగా వివరాలన్నీ చెప్పేశాడు శేషగిరి. అవేవో సరదాగా అనుకున్న మాటలు సార్, నిజం కాదు అంటూ మహదానందరావు కిమ్మనకుండా చేతులు కట్టుకుని తల కిందగా దించుకుని నిలబడి ఉండిపోయాడు వెకిలిగా నవ్వుతూ. ఎస్ఐ తనలో తాను నవ్వుకుంటూ, సర్లే రేపో మాపో బాల్చి తన్నేసేదానిలా ఉన్నావు, కూడా పట్టుకుపోతావా నువ్వు ఆ 2 ఎకరాలు అన్నాడు మహాలక్ష్మమ్మ వైపు చిరునవ్వు నవ్వినట్లు చూస్తూ ఎస్ఐ సర్వేశ్వరరావు. ఇదో ఎస్ఐ, ఎవరు ఎప్పుడు చస్తారో ఎవరికి తెలుసు, చచ్చేదాకా నా ధైర్యం నాకు ఉండాలా. ఏ నిద్రమత్తులోనో నేను పడుకున్నప్పుడు ఆ బడుద్దాయిగాడు నా దగ్గరకు వచ్చి, అమ్మ రేషన్ కార్డు పోయింది, ఈ కాగితాల మీద సంతకం పెట్టు, మళ్ళీ కొత్త రేషన్ కార్డు ఇస్తారట అని దస్తావేజుల మీద సంతకాలు పెట్టించుకొని నా పంట చెక్క కాస్త అమ్మేస్తే మీరంతా ఏం చేస్తారు? నన్ను మీరందరూ కలిసి ఆధారం లేనిదాన్ని చేసి పడేస్తారా? అలా కుదరదంటే కుదరదు, నేను చాలా మొండిదాన్ని, వాడి చేత కాగితం రాయించి నాకు ఇస్తావా లేదా అంటూ బలవంత పెట్టినట్టుగా అడిగింది మహాలక్ష్మమ్మ.
ఎస్ఐ వైట్ పేపర్ మీద ఏదో రాసి చదివి వినిపించి సంతకం పెట్టమన్నాడు మహదానందరావుని. ఎస్ఐ, నువ్వు రాసిన దాంట్లో నాకు బలవంతగా కనిపించడం లేదు, ఎందుకైనా మంచిదని ఇదిగో వచ్చేటప్పుడు నాకు తెలిసిన ప్లీడర్ గారి చేత ఈ బడుద్దాయి నా పంట చెక్క జోలికి రాకుండా కాగితం రాయిచ్చాను. వాణ్ణి చదువుకోమని దీని మీద ఆ బడుద్దాయి చేత సంతకం పెట్టించు, లేకపోతే నీకన్నా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తాను అని గోలగోల చేసినట్టుగా మాట్లాడింది మహాలక్ష్మమ్మ. ఎస్ఐ చేసేది లేక ఆవిడ చెప్పినట్లే చేసి, ఇది సివిల్ మ్యాటర్, మీరు మీరు కూర్చొని మాట్లాడుకుని సర్దుబాటు చేసుకోండి అయ్యా. అయినా ఆ ముసలావిడ ఒప్పుకొని తనకు తానుగా అమ్మేయాలి గాని నువ్వు మభ్యపెట్టి ఒప్పించకూడదురా అంటూ మహదానందరావుతో చెప్పి అందరినీ పంపించేశాడు ఎస్ఐ సర్వేశ్వరరావు. సంతకం పెట్టించుకున్న కాగితం పట్టుకుని తను కూడా వెనుదిరిగింది మహాలక్ష్మమ్మ. ఆ తర్వాత తన కొడుకు మహదానందరావు ప్రవర్తనలో ఏదో చిన్నపాటి తేడా ప్రవేశించినట్లు కనిపెట్టింది మహాలక్ష్మమ్మ. అలా అలా నెమ్మదిగా నెలగడిచింది. ఆలోచించి ఆలోచించి ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చేసింది ఆమె. 2 రోజులు గడిచాక ఆ రోజు గురువారం ఉదయం 9 గంటలైంది. వీధిలో కారు ఆగడం, అందులోంచి లాయర్ సుగుణాకర్రావు ఏవో పేపర్లు పట్టుకొని కిందకు దిగడం చూశాడు మహదానందరావు. సుగుణాకర్రావు లోపలికి వచ్చి, ఏమయ్యా మహదానందం, బాగున్నావా అంటూ తనే అక్కడున్న ఇనప కుర్చీ మీద కూర్చున్నాడు. మహదానందరావు భార్య మంచినీళ్లు తెచ్చిచ్చింది. నాకు కోర్టుకు టైం అవుతోంది. వచ్చిన విషయం ఏమిటంటే మీ అమ్మగారు ఇక నుండి నీ దగ్గర ఉండడానికి ఇష్టపడడం లేదయ్యా. ఆ వెండి జరీ చీర, ఆ 2 ఎకరాల పంట పొలం అమ్మదట. 2 రోజుల క్రితం నా దగ్గరకు వచ్చి ఈ విషయాలన్నీ చెప్పింది. 90 సంవత్సరాలు పైబడ్డ ఈ వయసులో ఎందుకమ్మా ఇది, ఉన్న ఒక్కగానొక్క కొడుకుతో సర్దుకుపోవచ్చు కదా అన్నాను. నేను చెప్పాల్సిందంతా చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చాను. మహాలక్ష్మమ్మ గారు ఒప్పుకోలేదయ్యా. నేను కాదంటే సిటీ వెళ్ళి వేరే లాయర్ని పెట్టుకుంటాను అన్నది. ఏం చేయను, మీరంతా నాకు తెలిసిన వాళ్ళు కదా, అందుకని నేనే ఒప్పుకొని రావాల్సి వచ్చింది అంటూ తన చేతిలోని పేపర్లు మడత విప్పాడు. మహదానందరావు, అతని భార్య, అతని చిన్న పిల్లలు ఇద్దరూ దూరంగా ఉండి కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉన్నారు. మహాలక్ష్మమ్మ తన గదిలో నుండి వచ్చి తన గది గుమ్మం దగ్గరే నిలబడింది. మహదానందం, అంతా చదవాలంటే చాలా ఉంది, విషయం చెప్తా విను. మీ అమ్మగారు తన 2 ఎకరాల పంట పొలంలో 1 ఎకరం తను ఇక ముందు ఉండబోయే శాంతి నివాస్, అదే మన ఊరి చివర 4 కిలోమీటర్ల దూరంలో ఉంది కదా, ఆ వృద్ధాశ్రమానికి పూర్తి హక్కులు రాసేసిందయ్యా. మిగిలిన ఎకరం ఆమె అనంతరం మాత్రమే నీకు చెందేటట్లు రాయిచ్చారు నా చేత.
టూకీగా ఇది విషయం. అదిగో మీ అమ్మగారు అంతా వింటున్నారు కదా, వీలు చూసుకొని నీకు ఈ దస్తావేజులు ఒక కాపీ పంపిస్తాలే. ఈరోజే ఆవిడ వృద్ధాశ్రమంలో చేరిపోయేలా నా చేత ఏర్పాట్లన్నీ చేయించారు. అదిగో బయట మన ఆటో సతీబాబు కూడా వచ్చి రెడీగా ఉన్నాడు మీ అమ్మగారిని అక్కడికి తీసుకెళ్ళడానికి. నేను మీ అమ్మగారు కూడా శాంతినివాస్ వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ జాయిన్ చేసే ఏర్పాట్లన్నీ చూసి వస్తాను. మీ ఫ్యామిలీ ఎప్పుడైనా వెళ్ళి చూసి వస్తూ ఉండొచ్చు అంటూ లాయర్ సుగుణాకర్రావు చెప్తూ ఉండగానే ఆటో సతీబాబు వచ్చి మహాలక్ష్మమ్మ అందించిన 3 బ్యాగులు ఆటోలో పెట్టాడు. మహదానందరావు అతని భార్య దీనంగా ముఖాలు పెట్టి ఆ పెద్దవాడి వైపు చూస్తూ ఉండిపోయారు. మహాలక్ష్మమ్మ మాత్రం కాస్త చిరు కోపంతోనే వాళ్ళ వైపు చూసి బయటకు వెళ్ళి ఆటోలో కూర్చుంది. సంవత్సరం గడిచింది. మహదానందరావు భార్య పిల్లలతో తల్లిని చూడ్డానికి 2 సార్లు వెళ్ళి వచ్చాడు. డిసెంబర్ నెల, చలి ఎక్కువగా ఉంది. ఒకరోజు ఉదయం మహదానందరావుకి వృద్ధాశ్రమం నుండి ఫోన్ వచ్చింది, అతని తల్లి ప్రాణం విడిచింది అని. అదే సమయంలో తను కూడా ఫోన్ కాల్ అందుకున్న లాయర్ సుగుణాకర్రావు వెంటనే మహదానందరావు ఇంటికి వచ్చి వాళ్ళందరినీ తన కారులో కూర్చోబెట్టుకుని అందరూ కలిసి వెంటనే శాంతినికేతన్ వృద్ధాశ్రమానికి చేరుకున్నారు. విషయం తెలిసిన మహదానందరావు మేనమామ చెంచురాముడు, మిగిలిన బంధువులు మరో వ్యాన్ మీద అక్కడికి చేరుకున్నారు. మరో కారు మీద ఊరి పెద్ద మహాబలేశ్వరయ్య గారు, ఎస్ఐ సర్వేశ్వరరావు కూడా అక్కడికి ఆ సమయానికి వచ్చారు. అందరూ కలిసి జరగవలసిన కార్యక్రమం అక్కడే జరిపించారు. మహదానందరావుని సముదాయించి ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. లాయర్ సుగుణాకర్రావు మహదానందరావు ఫ్యామిలీతో ట్యాక్సీ మీద తిరిగి ఇంటికి బయలుదేరుతూ, ఇదిగోనయ్యా మహదానందం, మిగిలిన 1 ఎకరం తాలూకు ఒరిజినల్ దస్తావేజులు అంటూ అందించాడు. వెంటనే కాగితం ప్యాకింగ్ కవర్లో పెట్టిన చీరను కూడా అందిస్తూ, ఇది మీ అమ్మగారి నీలిరంగు వెండి జరీ చీర, దీనినిప్పుడు నువ్వు నిరభ్యంతరంగా అమ్ముకోవచ్చు అని చెప్పి చీర అతని ఒడిలో పెట్టి ట్యాక్సీ డ్రైవ్ చేస్తూ 10 నిమిషాల్లో మహదానందరావు ఇంటికి చేరారు అంతా. మహదానందరావు భార్య పిల్లలు ట్యాక్సీ దిగి ఇంట్లోకి వెళ్ళిపోయారు. చివరగా దిగిన మహదానందరావు డ్రైవింగ్ సీట్లో కూర్చున్న లాయర్ గారి దగ్గరికి వచ్చి, లాయర్ గారు, ఈ ఎకరం పంట చెక్క నాకు వద్దండి. ఇన్నాళ్ళు మా అమ్మ ఉన్న ఆ వృద్ధాశ్రమానికే హక్కులు చెందేలా తిరిగి రాయించే ఏర్పాటు చేయండి అంటూ బొంగురు స్వరంతో చెప్పి దస్తావేజు కాగితాలు ఇచ్చేశాడు. మా అమ్మ కట్టిన చీర ఇది నాకు చాలు, మొదటిసారిగా గట్టిగా ఏడుస్తూ చెలించిపోతూ అన్నాడు మహదానందరావు. టాక్సీలో కూర్చున్నంతసేపు గుండెలకు వదలకుండా హత్తుకుని ఉంచిన ఆ కాగితం కవర్లో పెట్టిన అతని కన్నీటితో తడిసి ముద్దైన ఆ నీలిరంగు వెండి జరీ చీర చూశాడు లాయర్ సుగుణాకర్రావు. వెంటనే టాక్సీ దిగి, మహదానందం, మీ అమ్మగారు నిజంగా చచ్చిపోలేదయ్యా, ఈ చీర రూపంలో ఉన్నారు, నువ్వు ఎప్పుడు చూసుకుంటే అప్పుడే కనిపిస్తారు, అదే ఆవిడ కోరిక కూడా అంటూ మనస్ఫూర్తిగా ఓదార్చాడు.
సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.